గైస్ నమస్కారం. మీ ముందుకైతే నేను కొత్త వీడియోతో వచ్చేసాను. ఇవాళ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను top five mobile gaming mobile కోసం అయితే మీరు చూస్తున్నారు కదా, బడ్జెట్లో ట్వంటీ కే బడ్జెట్లో వచ్చి అడుగుతున్నారు కదా గైస్. నేనైతే చెప్తున్నాను ఆల్రెడీ ఒక ఫైవ్ టాప్ ఫైవ్ మొబైల్స్. ఇక్కడైతే top five performance top performance under twenty thousand బడ్జెట్లో అయితే మీకు వస్తుంది. ఫస్ట్ మొబైల్ వచ్చేసి పోకో ఎక్స్ సిక్స్ ప్రో అనేది అయితే వస్తుంది గైస్. దీంట్లో ఆయన చెప్తున్నా అనమాట గైస్, ఫ్యూచర్ వచ్చేసి సిక్స్ పాయింట్ సిక్స్టీ సెవెన్ ఇంచ్తో ఏఎంఓఎల్ఈడి డిస్ప్లేతో వచ్చేస్తుంది మామ. మీకు వన్ ట్వంటీ ఎయిట్ హెచ్ హెచ్జెడ్తో మీకైతే వచ్చేస్తుంది రీఫ్రెష్ రేట్ గైస్. ఇంకా ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్ పీక్ బ్రైట్నెస్ అయితే వస్తుంది మామ మీకు గైస్. ఇంకా చెప్పాలనుకుంటే మీకు ఇంకా చెప్పాలనుకుంటే గైస్, దీనికి బ్రైట్నెస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్తో పీక్ బ్రైట్నెస్ వస్తుంది. The Poco X six Pro ensures vibrant visuals, అంటే ఇదైతే ప్రో విజువల్స్ అయితే ఇస్తుందన్నమాట గైస్. గైస్, ఇది వచ్చేసి మీడియాటెక్ మీడియాటెక్ ప్రొసెసర్తో అయితే వచ్చింది. Dimensity eight eight thousand three hundred ultra processor ఇది. మ్, మళ్ళీ జీ సిక్స్ ఫిఫ్టీన్తో అయితే జీపీయూ ఉంది. ఇట్ ఇది ఏమో రోబస్ట్ గేమింగ్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. అడిషనల్ ఫీచర్స్ ఏంటంటే including a sixty four M P O I S main camera అయితే ఇస్తుంది. దీనిది బ్యాటరీ మహా ఎంఏహెచ్, అంటే బ్యాటరీ పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి అయితే ఇది five thousand m A h battery capacity guys. ఇదైతే సిక్స్టీ సెవెన్ వాటేజ్ ఫాస్ట్ ఛార్జింగ్తో వస్తుందన్నమాట గైస్. దీన్ని ఐపీ ఫిఫ్టీ ఫోర్ రేటింగ్ అయితే I P fifty four I P fifty four water rating అయితే ఇస్తున్నారు. ఇది అయితే నార్మల్గా ఒరిజినల్ ప్రైస్ అయితే ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది. ఇది అవైలబుల్ అయ్యేది మాత్రమే ఇప్పుడు మీకు ప్రజెంట్గా ఇరవై వేలు మాత్రమే. ఇది ఫ్లిప్కార్ట్లో డిస్కౌంట్ సేల్గా నడుస్తుంది. ఇది మీరు కొనుక్కోవచ్చు. టాప్ వన్. టాప్ సెకండ్ అయిందంటే టాప్ సెకండ్ వచ్చేసి ఐక్యూ జీ నైన్ అనే మొబైల్ అయితే వచ్చేసింది. డిస్ప్లే మీద చూపిస్తాను మీకు గైస్. ఇంకా ఐక్యూ జీ నైన్ అంటే ఇది six point sixty seven inches same A M O L E D డిస్ప్లేతో వచ్చేస్తుంది అనమాట. One twenty eight one twenty హెచ్జెడ్తో అయితే అమోలెడ్ డిస్ప్లే రిఫ్రెష్ రేట్ ఇచ్చాడు. ఇట్స్ అంటే ఇది ఎక్విప్మెంట్ ఏంటంటే MediaTek Dimensity seven thousand two hundred ప్రొసెసర్తో వచ్చేసింది. ఇది ఎయిట్ జీబీ ర్యామ్తో వన్ ట్వంటీ జీబీ స్టోరేజ్తో అయితే వస్తుంది. ఇదైతే సపోర్ట్ చేస్తుంది హెచ్డిఆర్ గ్రాఫిక్స్. ఇదైతే బీజిఎంఐస్ మెయింటైన్ చేస్తుంది. సపోర్టబుల్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తుంది మామ మీకు. మీకు సపోర్టబుల్ ప్రిఫరెన్స్, మీకు స్టేబుల్ ప్రిఫరెన్స్, ఇంకా ఎక్స్టెండెడ్ గేమింగ్ సెషన్స్ అయితే ఇస్తారు. ప్రైస్ వచ్చేసి దీనికి ఇరవై వేలు మాత్రమే. It's solid choice for gamers. అంటే ఇది ఏమంటుందంటే ఇది మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు ఈజీగా. అంటే ట్వంటీ థౌజండ్లో బెస్ట్ గేమింగ్ ఫోన్ ఇది ఒక టాప్ ఫోన్ టూ ఫోన్ అనుకోవచ్చు. టాప్ త్రీ ఫోన్ వచ్చేసి మామ రియల్మీ నార్జో సెవెంటీ టర్బో. ఇది ఆల్రెడీ ద్వారకా గేమింగ్ టెక్ తెలుగు అయితే యూజ్ చేస్తున్నాడు అనుకోండి గైస్. ఇదైతే Realme Narzo seventy turbo వచ్చేసి sporting a six point six seven inches full H D plus AMOLED డిస్ప్లేతో అయితే ఇది వస్తుంది. ఇది రిఫ్రెష్ రేట్ ఏంటంటే వన్ ట్వంటీ హెచ్జెడ్. ఇవి మూడు ఫోన్కి సేమ్ వచ్చాయి హెచ్జెడ్ అయితే, రిఫ్రెష్ రేట్ అయితే. And two thousand nits peak brightness, అంటే ఇది కొంచెం పీక్ బ్రైట్నెస్ ఎక్కువ ఉంది గైస్. దీనికి ఇంకొకటి ఏంటంటే రియల్మీ నార్జో సెవెంటీ టర్బోకి ఆఫర్స్ బ్రైట్, అంటే ఇది ఆఫర్ అయితే ఇస్తుంది, స్మూత్ విజువల్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి powered by MediaTek Dimensity seven thousand three hundred ప్రొసెసర్తో అయితే వస్తుంది. అండ్ ఇంక్లూడెడ్ ఇది బ్యాటరీ విషయానికి వస్తే గైస్, బ్యాటరీ విషయానికి వస్తే అన్నమాట ఇది సెవెన్ ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది. ఇది ఇంకా ఫార్టీ ఫైవ్ వాల్టేజ్ ఫాస్ట్ ఛార్జింగ్తో అయితే వస్తుంది. దీన్ని fifty M P front fifty M P main camera అయితే వస్తుంది అండ్ స్టైలిష్ డిజైన్ అయితే వస్తుంది. ఇదైతే ఫ్రంట్ ఇది అవైలబుల్ ప్రైస్ వచ్చేసి, ప్రైస్ విషయానికి వచ్చేసి ఇది ఒక బెస్ట్ ప్రైస్ అనుకోవచ్చు. ట్వంటీ థౌసండ్లో ఇది కూడా అవైలబుల్ ఉంది. ఇది top three mobile guys, Realme Narzo Turbo seventy వచ్చేసి. నెక్స్ట్ టాప్ ఫోర్ మొబైల్ వచ్చేసి చెప్పాలి, టాప్ ఫోర్ మొబైల్ చెప్పాలనుకుంటే వివో టీ త్రీ. అంటే the Vivo T three features వచ్చేసి ఏంటంటే six point sixty seven inch M AMOLED డిస్ప్లేతో వస్తుంది. అండ్ దీన్ని రిఫ్రెష్ రేట్ కూడా వన్ ట్వంటీ హెచ్జెడ్తో అయితే వస్తుంది మామ. ఇది పవర్డ్ బై మీడియాటెక్, అంటే ఇది MediaTek Dimensity seven thousand two hundred చిప్సెట్తో అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు స్మూత్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది అండ్ డిమాండింగ్ గేమింగ్కి అయితే మంచిగా డిమాండ్ ఉంటుంది ఈ ఫోన్ అయితే. The devices includes fifty M P primary cameras, అంటే ఇది కెమెరా వచ్చేసి డివైస్కి fifty M P main primary camera ఇస్తుండు. ఫిఫ్టీ ఎంపీ ఏమో ఫ్రంట్ కెమెరా వచ్చేసింది గైస్, ప్రైమరీ కెమెరా. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది. ఫాస్ట్ ఛార్జింగ్ అయితే ఫార్టీ ఫోర్ వాల్టేజ్ ఫాస్ట్ ఛార్జింగ్తో ఇస్తుంది. ఇంకా ఇది ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు వచ్చేస్తుంది. అవైలబుల్ ఇన్ ఫ్లిప్కార్ట్ కానీ మీరు అమెజాన్ కానీ బెస్ట్ డీల్తో మాత్రం ఇది క్లెయిమ్ చేసుకోవచ్చు మా మమ్మీ. నెక్స్ట్ టాప్ ఫైవ్ ఫోన్ వచ్చేసి OnePlus Nord C E Lite C E four Lite five G అనే ఒక ఫోన్ ఉంది. అది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. టాప్ ఫైవ్ బ్రాండ్ అనుకోవచ్చు ఇది. ఇది స్మార్ట్ ఫోన్ వచ్చేసి సిక్స్ పాయింట్ సిక్స్టీ సెవెన్ ఇంచ్తో ఫుల్ హెచ్డి ప్లస్ ఏఎంఓఎల్ఈడి డిస్ప్లేతో అయితే వస్తుంది. దీని రిఫ్రెష్ రేట్ కూడా వన్ ట్వంటీ హెచ్జెడ్ అయితే అయితే వస్తుంది. అండ్ ఇది two thousand one hundred nits peak brightness అయితే వస్తుంది. అంటే చాలా ఎక్కువ బ్రైట్నెస్ ఇది అన్నిట్లో. టాప్ ఫోర్ కన్నా ఇంతకుముందు చెప్పిన దానికన్నా ఇది ఒక వన్ హండ్రెడ్ కొంచెం ఎక్కువ ఉంది. ఇంకోటి చెప్పాలనుకుంటే గైస్, ఇదైతే రన్స్ అయితే Snapdragon G ninety five Snapdragon six ninety five processor అయితే వస్తుంది. ఇదైతే బ్యాటరీ విషయానికి వచ్చేస్తే five thousand five hundred m A h బ్యాటరీతో అయితే వస్తుంది. దీని ఫాస్ట్ ఛార్జింగ్ వాల్టేజ్ వచ్చేసి eighty voltage super fast V O double O fast charging అయితే వస్తుంది మా. ఇదైతే ఆక్సీ ఇంకా దీనికి fifty M P main camera O I S main camera వచ్చింది అండ్ ఆక్సిజన్ ఓఎస్ ఫోర్టీన్ బేస్డ్తో ఉంది. ఇంకా దీని వచ్చేసి ఆండ్రాయిడ్ ఫోర్టీన్ మాట ఇది. ఇది ఆండ్రాయిడ్ ఐఫోన్ కన్నా చాలా బెస్ట్ ఫోన్ అనుకోవచ్చు ఇది. It's available, అంటే ఇది అవైలబుల్ వచ్చేసి ప్రైస్ జస్ట్ విషయానికి వచ్చేస్తే ప్రైస్ విషయానికి ట్వంటీ థౌజండ్లో అయితే వస్తుంది, ఇరవై వేలు మాత్రమే కేవలంగా.
మీరు దీన్ని తీసుకోవచ్చు గైస్. ఇవన్నీ ఐదు ఫోన్స్ వచ్చేసి ఇరవై వేలకే. మీరు ఎక్కడ పోయినా సేమ్ ఇరవై వేలకే మీరు మంచి ఆఫర్స్తో అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో కోసం మీకు నెక్స్ట్ ఇంకా మరిన్ని ఇలాంటి నచ్చినట్లయితే వీడియో కామెంట్ అయితే చేయండి కామెంట్ సెక్షన్లో. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రశాంత్ టెక్ తెలుగు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి మా ఛానల్ షేర్ చేయండి, వీడియోని లైక్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ వీడియో ఏం కావాలి, దేని మీద కావాలి అనేది నాకు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను మామ. మీ ముందుకైతే నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. సబ్స్క్రైబ్ అయితే కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys, thanks for supporting.